ఏపీలో ఎట్టకేలకు రైతులకు సంబంధించి రైతులకు annadata sukhibhava. సో annadata sukhibhava పథకానికి సంబంధించి ఆగస్టు పదిహేనున మొదటి విడత పదివేల రూపాయలు అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో మనం చూసుకున్నట్లయితే చాలా రోజుల నుంచి annadata sukhibhava పథకానికి సంబంధించి ఎదురు చూస్తూనే ఉన్నారు రైతులందరూ కూడా. సో ప్రభుత్వం మారింది. సో ప్రభుత్వం మారిన తర్వాత ఈ పథకానికి సంబంధించి గతంలో రైతు భరోసా అని చెప్పేసి ఇచ్చేవారన్నమాట పదమూడు వేల ఐదు వందల రూపాయలు. సో ఇప్పుడు దీన్ని ఇరవై వేల రూపాయలు చేస్తూ ప్రజెంట్ ప్రభుత్వం మనకి చంద్రబాబు గారి ప్రభుత్వం అయితే ఇరవై వేలు చేస్తూ దీనికి annadata sukhibhava అని పేరు అయితే పెట్టడం జరిగింది. అయితే దీన్ని రెండు విడతల్లో అమలు చేయాలని చెప్పేసి వారైతే భావించడం అయితే జరిగిందనమాట. రెండు విడతల్లో భాగంగా మొదటి విడతకు సంబంధించి ఆగస్టు నెలలో విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. మనకి ఆగస్టు పదిహేనవ తారీఖున ఈ రైతు మనకి రైతు భరోసా ఏదైతే ప్రజెంటు దీన్ని annadata sukhibhava అని పిలుస్తున్నారు కదా, ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అయితే పదివేల రూపాయలు మొదటి విడత పదివేల రూపాయలు అయితే రాబోతున్నాయని చెప్పేసి మనకి క్లియర్గా అయితే రావడం జరిగిందనమాట. సో తొందరలోనే ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఆల్రెడీ ఏదైతే గతంలో మనకి రైతు భరోసాకు సంబంధించి అర్హుల జాబితా అయితే ఉందో వారందరినీ కూడా లెక్కలోకి అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల అందులో ఉన్న అర్హులందరికీ కూడా ఈ పథకం అయితే వర్తించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.